హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకాన్ని పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు నీట్గా వీడియో చేసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలు అయితే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులు అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి డీటెయిల్స్ అనేది మీరు రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంది, ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. ఓకేనా, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మనకి మేకల కట్ట బ్రదర్. ఇది వచ్చేసి మనకి మేకల కట్ట, ముప్పై రెండు మేకలు ముప్పై రెండు మేకలు ముప్పై పిల్లలు బ్రదర్. ముప్పై రెండు మేకలు ముప్పై పిల్లలు అనేది వస్తాయి. మనకి పిల్లలు అనేది కనిపిస్తున్నాయి కదా, చిన్న పిల్లలు వారం రోజుల లోపల అంటే రెండు మూడు రోజులు వారం లోపల పిల్లలు అనేది మనకి ఎనిమిది పిల్లలు అనేది ఉన్నాయి. ఎనిమిది పిల్లలు అనేది కనిపిస్తున్నాయి కదా, ఎనిమిది పిల్లలు మాత్రమే మనకి చిన్న పిల్ల. మిగతా అన్ని ఇట్లా ఆగు తినే పిల్లలు, కొన్ని మేకల్లో వెళ్ళి మేస్తాయి. ఇవి వచ్చేసి మనకి పెద్ద పిల్లలు అనేది ఇరవై రెండు పిల్లలు వస్తాయి బ్రదర్. ఈ పిల్లలు ఆకు తినే పిల్లలు అనేది మనకి మేకల్లో వెళ్ళే పిల్లలు ఇరవై రెండు పిల్లలు అనేది మనకు వస్తాయి. ఇరవై రెండు పిల్లలు. ఇక్కడ వచ్చేసి మెయిల్ ఉన్నాయి, ఫిమేల్ ఉన్నాయి. ఎన్ని అనేది నేను లెక్క వేయలేదు, నేనే లైవ్లోకి వెళ్ళాను. మెయిల్ ఉన్నాయి ప్లస్ ఫిమేల్ అనేది ఉన్నాయి. అది ఎన్ని ఎన్ని అనేది నేను కౌంట్ చేయలేదు, అది కానీ కౌంట్ చేస్తుంటే అది కూడా ఇన్ఫర్మేషన్ చెప్పేవాడిని. ఆ మెయిల్ అటు ఇటు నాకు తెలిసినంతవరకు అవి సగం ఇవి సగం, అంటే ముప్పై పిల్లల్లో పదిహేను మేకపోతులు వస్తాయి, పదిహేను వచ్చేసి పిల్లలలో మరక పిల్లలు అనేది వస్తాయి. మిగతాయి కొన్ని సూటి మీద ఉన్నాయి. ఇవి వచ్చేసి టీన్స్ మేకలు కూడా ఉన్నాయి. ఈ కట్టలో అనేది మనకి టీన్స్ మేకలు అనేది కూడా ఉన్నాయి, అమ్మడ పిల్లలు అనేది ఉన్నాయి. కానీ పాలు తాగేటప్పుడు తీద్దాం అనుకున్నా అవి పాలు తాగలేదు. దగ్గర దగ్గర ఈ కట్టలో ఐదు మేకలు టీన్స్ అనేది ఉన్నాయి సార్. ఐదు మేకలు అనేది టీన్స్ అనేది, రెండు అమ్మడ మేకలు అనేది, రెండు పిల్లలు పెట్టిన మేకలు ఐదు మేకలు అనేది ఉన్నాయి. మిగతాయి మనకి సూటి మీద కొన్ని ఉన్నాయి, అవి కూడా దగ్గరలో ఏదైనా అవకాశం ఉన్నాయి. ఈ కనిపించే పిల్లలు మొత్తం మనకి ముప్పై పిల్లలు వస్తాయి మరి కనిపిస్తున్నాయి. ఎనిమిది పిల్లలు మాత్రమే వారం పది రోజుల పిల్లలు, మిగతా అన్ని మనకి త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు, త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ మధ్యలో పిల్లలు. మేకలు అనేది మీకు లోపలికి వస్తూ అంటే చూపిస్తున్నా మీకు. ఈ మేకల్లో ఒక మనకు నాలుగు మరకలు అనేది వస్తాయి మరి మనకి ఆ కనిపిస్తుంది కదా, ఆ మరక ఒకటి, అవి సూటి మీద ఉన్నాయి, అవి మనకి కాళ్ళ కింద అనేది రావు. మేకలు అనేది పెద్ద సైజు మేకలే వస్తాయి. మరక సైజులు అనేది ఒక నాలుగు మరక సైజులు అనేది వస్తాయి, నాలుగు మరక సైజులు అనేది వస్తాయి. ఇవి వచ్చేసి మనకి ముప్పై రెండు మేకలు ముప్పై పిల్లలు పోతే ఇక్కడ మనకి పోత అనేది కూడా సపరేట్ రేట్ బ్రదర్. ఇది వచ్చేసి మనకి మేకలు అమ్మేస్తున్నారు కాబట్టి ఆ మేకపోతును కూడా సపరేట్గా అమ్ముతారు వాళ్ళు. ఆ మేకపోత అనేది మనకి రేట్ అనేది సపరేట్గా చెప్పున్నారు. ఆ ఈ మేకపోత అనేది మనకి నాలుగు పళ్ళ మీద ఉంది బ్రదర్. అంటే రెండు సంవత్సరాలు, మూడో సంవత్సరం వస్తుంది, రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది, మూడో సంవత్సరం అనేది వస్తుంది. రెండు పళ్ళ సారీ నాలుగు పళ్ళ మీద అనేది ఉంది. సైజు కానీ జాడు కానీ అంతా బాగుంది. ఇది వచ్చేసి మనకి వాళ్ళు ముప్పై వేలుగా చెప్తున్నారు. పోత అనేది మనకి ముప్పై వేలు చెప్పారు. బేరం అయితే ఖచ్చితంగా బేరం అయితే చేసుకోవచ్చు.
ఇది బ్రీడర్స్ మనకి మేకల మీదకి ఎవరైనా కావాలన్నా సపరేట్గానే ఇస్తామన్నారు. లేదు మేకలు కొనేవాళ్ళు అడిగారంటే వాళ్ళకైనా ఇచ్చేస్తానని చెప్పారు. ఇది వచ్చేసి ఈ మేకపోతే అచ్చంగా అయితే మనకి ముప్పై వేలు చెప్పాడు ఆయన. మనం మాట్లాడుకుంటే ఒక మంచి రీజనబుల్ రేట్కే వస్తుంది. పోతు కూడా సైజు ఉంది, లేతది. మనకి రెండు సంవత్సరాలు కంప్లీట్ అయ్యి మూడో సంవత్సరం ఉంది. జాడు కానీ రంగు కానీ బాగుంది. ఓకేనా. ఇంకొచ్చేసి మనకి మేకలు అనేది పెద్ద సైజులు అయితే కాదు, పెద్ద సైజులు కాదు, మీడియం సైజు. మరి భారీ సైజులు కాదు, మరి చిన్న మేకలు అనేది కాదు, మీడియం సైజు అనేది ఉన్నాయి మనకి. ఇక్కడ ముప్పై రెండు మేకలు ప్లస్ ముప్పై పిల్లలు అనేది కాళ్ళ కింద వస్తాయి. ఇక్కడ మీకు జత అన్నప్పుడు నాలుగు జీవాలు వస్తాయి. జత అంటే మనకి రెండు మేకలు రెండు పిల్లలు, నాలుగు జీవాలు కలిపి మనకి ఇరవై ఐదు వేలుగా చెప్పారు బ్రదర్. ఇరవై ఐదు వేలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అయితే ఫైనల్ అయినా ఖచ్చితంగా బేరాలు అయితే ఉంటాయి. ఏదైనా సరే లైవ్ లేక రండి, పిల్లలు ఎలా ఉన్నాయి, మేకలు ఎలా ఉన్నాయి అనేది చెక్ చేసుకొని మీకు నచ్చకపోతే ఏదైనా తీసేసి బేరాలు అయితే చేసుకోవచ్చు. వీడియోలో చూసేది వేరు, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరు. కాబట్టి నేను ఎందుకు చెప్తున్నా మీరు కూడా అర్థం చేసుకొని, ఎక్కడైనా సరే మన ఛానల్లో వీడియో చూసి జీవాలు కొనాలి అనుకున్నప్పుడు నేను చెప్పేది ఒకటే విషయం చెప్తాను బ్రదర్. వీడియోలో చూసేదానికంటే లైవ్ లేక రండి. లైవ్ లేక వచ్చి జీవాల దగ్గరకు వచ్చి గొర్రెలు అయితే వాటికి పొల్లు ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పాలు వస్తున్నాయా లేదా, ఇంకేదైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, ఇది చెక్ చేసుకొని మీకు నచ్చిన తర్వాత అనేది బేరాలు చేసుకోండి. ముందుగానే ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం, తర్వాత లైవ్ లేక వచ్చిన తర్వాత ఇవి సైజులు అలా లేవు, వీడియోలో చూస్తే ఒకలా ఉన్నాయి, దగ్గరకు వస్తే ఒకలా ఉన్నాయి మీరు అనుకుంటారు. ఖచ్చితంగా డిఫరెంట్ అయితే తేడా అయితే ఖచ్చితంగా ఉంటుంది బ్రదర్. కానీ నేను ప్రతి వీడియోలో కూడా చెప్పేది మీకు ఒకటే విషయం చెప్తున్నా, లైవ్ లేక రండి, లైవ్లో చూసుకొని మీకు నచ్చితేనే కొనండి. ఒకవేళ ఇది నచ్చలేదా వేరే కట్టలు చూద్దాం, అంతేగాని అడ్వాన్స్లు వేసుకొని అన్న ఇవి మాకు నచ్చలేదు మా అడ్వాన్స్ మాకు ఇవ్వండి అంటే ఇవ్వరు ఇక్కడ. కాబట్టి ఏదైనా సరే మనం వీడియోలో చూసేదానికంటే లైవ్ లేక రండి, చూడండి. ఒకవేళ ఈ కట్ట నచ్చకపోతే ఇంకొక కట్ట ఉన్నాయి, ఇంకొక బ్యాచ్ దగ్గరికి వెళ్దాం, ఇంకొక రైతు దగ్గరికి అనేది వెళ్దాం. ఓకేనా. మొత్తం మనకి ముప్పై రెండు మేకలు ముప్పై పిల్లలు, జత ప్రైజ్ అనేది మనకి ఇరవై ఐదు వేలుగా చెప్పారు. ఫైనల్ రేట్ అయితే కాదు. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఓబులాయిపల్లి విలేజ్లో అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు కాల్ చేయండి. కావాలనుకుంటే ఈ కట్ట కాకుండా వేరే కట్టలు కూడా ఉన్నాయి. మీరు కాల్ చేశారంటే మీకు అర్థమవుతుంది. టీన్స్ మేకలు అనేది చెప్పాను కదా, వీటిల్లో మనకి ఐదు మేకలు అనేది ఉన్నాయి. ఆ ఎర్ర మేక ఒకటి, ఇక్కడ పునుకుండే మేక ఒకటి, ఇంకొక రెండు మూడు మేకలు ఉన్నాయి. పాలు అనేది తాగల లేకపోతే చూపించేవాడి. ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you.